Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము చాలా మంది వారికి తెలియకుండానే అబద్ధ క్రీస్తు సంఘములో సభ్యులుగా ఎలా ఉన్నారు అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, మన అందరికీ బాగా తెలుసు, అబద్ధ క్రీస్తు అనే ఒక వ్యక్తి, క్రీస్తు విరోధి అనేవాడు త్వరలో రాబోతా ఉన్నాడు. వాడు వచ్చిన తర్వాత చేసేది ఏమిటంటే వన్ వరల్డ్ religion అనే ఒక ఏకస్వామ్య మతాన్ని అతడు స్థాపించబోతా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఉన్న మతాలన్నిటినీ కూడా వాడు కూలదోసి తానే దేవుడునని కనబరుచుకొని తననే ఆరాధించాలని ఒక ఆజ్ఞను జారీ చేస్తాడు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, అబద్ధ క్రీస్తు ఎప్పుడో వస్తాడు, ఆ విషయాన్ని పక్కన పెడితే క్రైస్తవులలో చాలా మంది ఇప్పటికే అబద్ధ క్రీస్తు స్థాపించబోయే సంఘములో సభ్యులుగా ఉన్నారు అన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే అబద్ధ క్రీస్తు రావాలి, మరి వాడొక మతాన్ని స్థాపించాలి, దానికి ఫిజికల్గా టెంపుల్స్ కట్టబడతాయో లేదో తెలియదు, కానీ ఆత్మీయంగా ఇప్పటి నుండే ఆ టెంపుల్స్ యొక్క పునాదులు ఏర్పడతా ఉన్నాయి అనేది గమనించండి. క్రైస్తవ సంఘాల యొక్క పునాదులను అబద్ధ క్రీస్తు ఈ కాలములో కదుపుతూనే తన సంఘానికి పునాదులు వేసుకుంటా ఉన్నాడు అన్న విషయము ఇక్కడ గమనించదగ్గ విషయం. అయితే ప్రియులారా, spirit of the antichrist ఏంటి? స్పిరిట్ ఆఫ్ the antichrist అంటే యేసుక్రీస్తుకు వ్యతిరేకమైన స్పిరిటే antichrist spirit అని విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఒక మాట బైబిల్ గ్రంథంలో నుండి చదువుతాను. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే, ఇది వరకే అది లోకములో ఉన్నది. అయితే ప్రియులారా, క్రీస్తు విరోధి ఆత్మ వస్తుందని మీరు విన్నారు కదా, అది ఇది వరకే లోకములో ఉంది అని భక్తుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇప్పటికే ఈ క్రీస్తు విరోధి యొక్క ఆత్మ, అబద్ధ క్రీస్తు యొక్క ఆత్మ ఈ లోకంలో ఉంది. అనేక మంది క్రైస్తవులనే అది మోసపుచ్చుతా ఉంది. వారు ఆ విషయాన్ని తెలియక ఆ సంఘములో అబద్ధ క్రీస్తు మత శాఖలో సభ్యులుగా ఉన్నారు అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. అయితే ప్రియులారా, మనం దాన్ని ఎట్లా గుర్తుపట్టాలి? మరి ఏ రకాలుగా అబద్ధ క్రీస్తు సంఘ స్థాపన ఈ రోజులలో జరుగుతుంది అనేది రెండు విషయాలు మీకు నేను చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను. మొదటిది ఏమిటంటే, ఇప్పుడు చదవబడిన లేఖన భాగంలోనే రాయబడి ఉంది, ఏ ఆత్మ అయితే యేసు శరీరధారిగా వచ్చెనని ఒప్పుకొనదో అది అబద్ధ క్రీస్తు ఆత్మ అని క్లియర్గా ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. నేటి క్రైస్తవ సంఘాలలో చాలా మంది బోధిస్తున్న బోధ ఏమిటంటే యేసు దేవుని కుమారుడు మాత్రమే, యేసు దేవుడు కాదు అని బోధిస్తూ ఉన్నారు. ఇంకా యేసుక్రీస్తు చిన్న దేవుడు అని బోధిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు తండ్రితో సమానుడు కాడు, ఆయన కూడా దేవుడైనప్పటికీ అని ఇటువంటి బోధ చేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, బైబిల్ దానికి వ్యతిరేకంగా ఉంటుంది. అంత్యకాలములో సాతాను పన్నిన కుట్ర ఇది. యేసుక్రీస్తు ప్రభుల వారి దైవత్వాన్ని ప్రశ్నించటము ద్వారా సంఘపు పునాదులు కదపాలనే ఆలోచన కలిగి ఈ అబద్ధ క్రీస్తు ఆత్మ పనిచేస్తా ఉందనేది గమనించండి. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే దేవుడు అని విషయాన్ని మీరు గమనించాలి. మీకు యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము పాత నిబంధనలోనే రాయబడి ఉంది. కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు అని రాయబడి ఉంది. అంటే ఇమ్మానుయేల్ అంటే అర్థం ఏంటంటే గాడ్ విత్ అస్, మనతో ఉన్న దేవుడు అని అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనములో రాయబడి ఉంది, ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకి తోడని అర్థము. అయితే మనతో ఉన్న దేవుడు, శరీరధారి అయి వచ్చిన దేవుడు అని అర్థం చేసుకోవాలి. ఈ ఇమ్మానుయేల్ అనేది ఆయనకి ఇవ్వబడిన టైటిల్ కాదు, ఆయనను గురించి వివరించే ఒక ఇన్స్ట్రుమెంట్ అని మనం తెలుసుకోవాలి. అయితే పిల్లలారా, దీనినే గాడ్ ఇన్కార్నేషన్ అని పిలుస్తారు. ఇంకో క్యారో అంటే అర్థం ఏమిటంటే, ఇన్కార్నేషన్ అనే వర్డ్ లో క్యారో అనేది ఒక లాటిన్ వర్డ్, దాని అర్థము ఫ్లెష్ అని అర్థము. అంటే శరీరధారి అయిన దేవుడు, భగవంతుడే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. దివి నుండి భువికి దిగి వచ్చిన యెహోవా ఆయనే యేసు, వారిలోనే త్రిత్వము మిళితమై ఉన్నది అన్న విషయము ఇక్కడ పూర్ణాంగీకారమైందన్నది సత్యము ప్రియులారా. అయితే గమనించండి, బైబిల్ తెలియజేస్తుంది, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించెనని యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడు కుమారుడు మాత్రము కాదు, ఆయనే దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ముగ్గురికి వేరు వేరు వ్యక్తిత్వ రూపాలున్న ముగ్గురు కూడా ఒక్కరే ఒకరే దేవుడు అన్న విషయాన్ని గమనించండి. అందుకనే మోషే గారు పంచకాండాలు రాసినప్పుడు ఎలోహిం అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఎలోహిం అనేది ప్లూరల్ వర్డ్. ప్లూరల్ అంటే బహువచనం అన్నమాట. అంటే అరటి పండుకి అరటి పళ్ళుకి ఉన్న తేడా. ఒకటే దేవుడైనప్పటికీ ఆయనలో మూడు రూపాలు సాక్షాత్కరించడాన్ని మోషే గమనించారు. కాబట్టి ఎలోహిం అనే పదాన్ని అక్కడ వాడారు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది అబద్ధ క్రీస్తు ఆత్మ. ఏ ఆత్మ దేవుణ్ణి యేసుని దేవుడిగా ప్రకటించదో అది అబద్ధ క్రీస్తు ఆత్మ. ఏ ఆత్మ యేసు కూడా దేవుడే కానీ చిన్న దేవుడని ప్రకటిస్తుందో, ఏ ఆత్మ యేసు తండ్రితో సమానుడు కాదని మరి ఒప్పుకొనదో అది అబద్ధ క్రీస్తు ఆత్మ అని బైబిల్ క్రిస్టల్ క్లియర్ గా తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క క్రీస్తు విరోధి సంఘములో సభ్యులుగా ఉన్నవారు క్రైస్తవ సంఘాలలో సభ్యులని వారికి వారు అనుకుంటా ఉన్నారు, కానీ తెలియకుండానే వారు మోసపుచ్చబడుతున్నారు. నీవు కనుక ఆ మత శాఖలో ఉన్నట్లయితే ఇప్పుడే మారు మనసు పొందు. Jesus is God, real God. ఆయన మాత్రమే సంపూర్ణమైన దేవుడు. ఇది మొదటి విషయము. రెండవ విషయం ఏమిటంటే డాక్ట్రిన్లో కాంప్రమైజ్ అండి. ఏదైతే బోధలు చేస్తా ఉన్నారో డాక్ట్రిన్ ఆఫ్ కాంప్రమైజ్, కాంప్రమైజింగ్ బోధలు చాలా మంది చేస్తా ఉన్నారు. ఒక మాట చదువుతాను. రెండవ తిమోతి పత్రిక రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు. రెండవ తిమోతి నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనాలు. సమయమందును అసహ్యమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుతూ ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుందురు. ప్రజలలో చాలా మంది నిజమైన బోధను అంగీకరించే మనస్సు వారికి ఉండదు. వారు ఏం చేస్తారంట? వారికి ఉన్న స్వకీయమైన దురాశల చేత మరి తమకు అనుకూలమైన బోధకులను ఎంచుకుంటారంట. అంటే వారికి ఇష్టం వచ్చింది చెప్పే వారిని ఎంచుకుంటారు. ఆ హితబోధలను సహించరు. అందుకే తిమోతికి పౌలు గారు చెప్తా ఉన్నాడు, గద్దించే బోధ, ఖండించే బోధ మీరు చేయండి, హితబోధలను అసహించుకునేవారు, వారికి అనుకూలమైన విషయాలు చెప్పే బోధకుల కొరకు వెతుక్కునేవారు, ఆరోగ్యకరమైన బోధను తృణీకరించేవారు చాలా మంది ఉన్నారన్న విషయం ఇక్కడ వ్రాయబడింది. అయితే ప్రియులారా, క్రైస్తవ సంఘాలలో నేటి పరిస్థితి చాలా సంఘాలలో మనం గమనించినట్లయితే చాలా విషయాలు డాక్ట్రిన్ ఆఫ్ కాంప్రమైజ్, ప్రజలకు ఏమి కావాలో చెప్తా ఉన్నారు తప్ప మరి దేవుని వాక్యాన్ని ఖండితముగా కొద్దిమంది చెప్పట్లేదు. ఈ విషయాన్ని గమనించాలి. అందులో ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, ఒకటి, God is hundred percent love. దేవుడు వంద శాతము ప్రేమామయుడైన దేవుడు అని చెబుతా ఉన్నారు. అయితే దేవుళ్ళలో చాలా లక్షణాలు ఉన్నప్పటికీ ఆ ప్రేమనే హైలైట్ చేస్తూ నువ్వు ఏం చేసినా పర్లేదు, దేవుడు ప్రేమామయుడు కనుక అనే ఒక తప్పు సిద్ధాంతాన్ని ప్రకటించే రోజులలో మనం ఉన్నాం అనేది గమనించండి. మీరు పాశ్చాత్య దేశాలలోనికి కనుక వెళ్ళినట్లయితే క్రిస్మస్ పార్టీస్ ఎట్లా జరుగుతాయి తెలుసా? క్రిస్మస్ పార్టీస్లో వైన్ ఉంటుంది, క్రిస్మస్ పార్టీస్లో మందు ఉంటుంది. మందు తాగుతా క్రిస్మస్ పార్టీస్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రియులారా, క్రిస్మస్ అనేది పార్టీ కాదు, దివి నుండి భూమికి ఆ తండ్రి దిగి వచ్చిన రోజు అన్న విషయాన్ని మర్చిపోతారు వారు.
అందుకనే దానిని దేవుడు ప్రేమామయుడు కనుక ఏం చేసినా ఒప్పుకుంటాడన్న ఉద్దేశములో వారు ఉంటారు. నాటి నాటికి నాటి నాటికి పునాదులను బలహీనము చేసుకుంటూ వచ్చి ఇప్పుడు అన్య మార్గాలలో ప్రయాణిస్తూ ఉన్నారు చాలా మంది క్రైస్తవులు. ఇదే కల్చరు ఇండియాలోకి కూడా వచ్చేస్తుంది, ఇప్పటికే వచ్చి ఉన్నది. అది విస్తరించే లోపే చాలా మంది కళ్ళు తెరవండి. ఇటువంటి వారు చెప్పే విషయం ఏమిటంటే, యేసు మందు కలపలేదా, యేసు మందు కలిపారా, యేసు ద్రాక్షరసము త్రాగలేదా, అరే యేసు తాగిన ద్రాక్షరసము నువ్వు తాగిన ద్రాక్షరసం రెండు ఒకటేనా? ఇట్లాగే ఉన్నారండి చాలా మంది బోధకులు కూడా చెబుతూ ఉంటారు కదా, ఇంటి బయట స్టారు, ఇంట్లో బారు. ఎందుకంటే డాక్ట్రిన్ ఆఫ్ కాంప్రమైజ్. ప్రియులారా, నేనేమిటంటే మీకు చెప్పే విషయం ఏమిటంటే, పరిసయ్యులలాగా ఉండి ప్రతిదానికి గీత గీసుకుంటూ ప్రతిదాన్ని అనుమానించే వారిలా మీరు ఉండకండి. ఆ విషయాన్ని నేను మీకు చెప్పట్లేదు, కానీ పాపము విషయంలో మాత్రం ఖండితముగా ఉండండి. దేవుడికి వ్యతిరేకమైన పని చేసే దాంట్లో మాత్రము ఏమాత్రము కాంప్రమైజ్ ఉండనే ఉండకూడదని నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి God is hundred percent love అని అనుకుని మోసపోతా ఉన్నారు, అది అబద్ధ క్రీస్తు చెప్పే మాట. ఇంకా మనం గమనించినట్లయితే దేవుడు ఏం చేసినా క్షమిస్తాడు. ఏం చేసినా ఎందుకు క్షమిస్తాడండి దేవుడు? ఒప్పుకోలు ఉండక్కర్లేదా? కన్ఫెషన్ ఉండక్కర్లేదా? పశ్చాత్తాపం ఉండక్కర్లేదా? పశ్చాత్తాపము ఒప్పుకోలు లేకుండా నీ క్షమాపణ అంగీకరించబడదు. దావీదు యొక్క జీవితాన్ని తీసుకోండి, పొరపాటు చేశాడు ఆయన, తప్పు చేశాడు. చివరగా ఎంతలా ప్రాకులాడితే, ప్రాధేయపడితే, పశ్చాత్తాపపడితే, కన్నీరు కార్చి ఆ నీటిలో తను పడుకున్న పరుపే తేలియాడేటంత కన్నీరు అతడు కాలిస్తే కానీ దేవుడి దగ్గర నుండి ఆ యొక్క క్షమాపణ రాలేదన్న విషయాన్ని గమనించండి. దేవుడి దగ్గర నుండి నువ్వు క్షమాపణ పొందుకోవటం అంత తేలిక కాదు. నువ్వు లోకంలో ఉన్నావు, యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చావు, ఆయన చెంత చేరు, నిన్ను వెంటనే క్షమిస్తాడు నీ పాపాలన్నీ. వచ్చిన తర్వాత కూడా నువ్వు రిపీటెడ్గా పాపాలు చేసుకుంటూ పోతే దేవుడు క్షమించడము అంత సులువైన పద్ధతి కాదు అన్న విషయము బైబిల్ ఖండితముగా చెబుతా ఉన్న మాట. కాబట్టి God is hundred percent love, అది సత్యము కాదు. దేవుడు ఏం చేసినా క్షమిస్తాడు, అది సత్యము కాదు. దేవుడు ఏదడిగినా ఇస్తాడు, ఇది అసలు సత్యమే కాదు. అంటే చాలా మంది దేవుడు మమ్మల్ని స్వస్థపరచాలి, పలానా రోగం ఉంది, ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు దేవుడు. దేవుడు శక్తిహీనుడు కాదు, శక్తివంతుడు, చేయదగ్గ సమ సమర్థుడు. నాకు ఉద్యోగం కావాలి, దేవుడు ఇవ్వాలి, ఖచ్చితంగా ఇస్తాడు. నా ఆర్థిక స్థితిని దేవుడు బాగు చేయాలి, ఖచ్చితంగా బాగు చేస్తాడు. దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉండి ఉంది, ఆయన చిత్తానుసారమైనవి మాత్రమే చేస్తాడన్న విషయాన్ని గమనించండి. మొదటిగా దేవుడి చిత్తాన్ని తెలుసుకోవాలి, ఆయన మార్గంలో ప్రయాణిస్తున్నామో లేదో అర్థం చేసుకోవాలి. చాలా మంది అడుగుతారు, నా షుగర్ తగ్గిపోవాలండి, ప్రార్థన చేయండి. అయితే ప్రియులారా, మీకు ఒక విషయం చెబుతాను, నేను సత్యాన్ని చెబుతాను, గమనించండి. సుమారుగా ఏడెనిమిది కోట్ల మంది, ఏడు నుంచి వందల నుండి ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉండొచ్చు ఈ ప్రపంచంలో. అందులో సుమారుగా మూడు వందల కోట్ల నుండి నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు ఉంటారు. ఇప్పుడు ఈ నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవుల యొక్క షుగర్ లెవెల్స్ మరి నార్మల్లోకి తీసుకురావటం యేసుప్రభు పని అంటారా? మీరు గమనించండి. యేసుప్రభుకి అదే ఉద్యోగమా? ప్రతి ఒక్కరు బీపీ లెవెల్స్, ప్రతి ఒక్కరు షుగర్ లెవెల్స్ నార్మల్లోకి తీసుకురావడం ఆయన చేయడని చెప్పట్లేదు, చేయగలడు, చేయగల సమర్థుడు, అందులో దేవుడి చిత్తం ఉంటుంది. అయితే దేవుడు పని చేసే విధానాన్ని నేను మీకు తెలియజేస్తాను, గమనించండి. ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు అడిగినట్లయితే అయ్యా నాకు అనారోగ్యం ఉంది, దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఎట్లా స్వస్థపరుస్తాడంటే ఆ మార్గాన్ని నీకు తెలియజేస్తాడు. ఇన్స్టెంట్ గా దేవుడు వచ్చేసి రాత్రి రాత్రి నిన్ను స్వస్థపరిచే మరి విషయాలు జరుగుతాయి కొన్ని చోట్ల. అది దేవుడి చిత్తమైతే నీకున్న విశ్వాస పరిణామాన్ని బట్టి, పరిమాణాన్ని బట్టి అది జరగొచ్చు. కానీ మెజారిటీ సందర్భాల్లో దేవుడు నీకున్న సమస్యకు మార్గాన్ని చూపిస్తాడు. అయితే నువ్వు నీకు షుగర్ ఉంది, లేకపోతే బీపీ ఉంది, అనారోగ్యం ఉంది, నువ్వు ఏ ఆహారము తీసుకోవాలి నీ కళ్ళెదుట మార్గాన్ని చూపిస్తాడు. ఏ రకమైన డైట్ అండ్ ఎక్సర్సైజ్ నువ్వు పాటించాలి మార్గాన్ని నీ కళ్ళ ముందు చూపిస్తాడు. దేవుడు చూపించిన మార్గాన్ని వదిలేసి నువ్వు స్వీట్లు ఇష్టానుసారంగా తినేసి నాకు షుగర్ తగ్గిపోవాలంటే అది సాధ్యమయ్యే విషయమా అంటే ఖచ్చితంగా కాదు ప్రియులారా, గమనించండి. ఎందుకంటే నా జీవితంలో నేను ఇది చూశాను, అనేక విషయాల్లో దేవుడు నాకు మార్గాన్ని నిర్దేశించాడు. నేను జాబ్ చేస్తా ఉన్న రోజులలో మరి బైబిల్లో నాకు ఏదైనా అనుమానం వస్తే నేను పీక్కునేవాడు, అరే ఏంటిది, ఎట్లా ఇది, ఇంకా అర్థం ఏమిటని పీక్కుంటూ ఉంటే, ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మధ్యలో పదిహేను నిమిషాలు గ్యాప్ ఉంటే టిఫిన్ తింటా శుభవార్త, రక్షణ ఈ ఛానల్స్ వస్తాయి కదా. అప్పటికి యూట్యూబ్ అంత ప్రాచుర్యంలో లేదు. ఈ ఛానల్లో వాక్యం పెడుతుంటే అప్పుడు దేవుడు మరి సేవకులు, అక్కడ ఉండే సేవకులు, ఆ రోజు వాక్యం చెప్పే సేవకులు అదే మాట్లాడేవారండి. చాలా సందర్భాల్లో నా జీవితంలో జరిగింది. నాకు ఏదైతే ప్రశ్న ఉందో దాని గురించే వారు వర్తమానం చెప్పేవారు. కాబట్టి నేను చాలా ఆశ్చర్యపోయేవాడిని. కాబట్టి దేవుడు మార్గాన్ని చూపిస్తాడు. అంతేగాని యమలీల సినిమాలో లాగా రాత్రి రాత్రి పై పరలోకం నుండి ఒక పుస్తకం కిందకి నా ఇంట్లో నా ఇంటి పెంకులన్నీ ఊడిపోయి కింద పడిపోయి అందులో నేను చదువుకుంటే నాకు జ్ఞానం వచ్చేదండి. నాకు మార్గాన్ని దేవుడు బయలుపరుస్తాడు. నీకు అనారోగ్యం ఉందా, దాన్ని ఎట్లా తగ్గించుకోవాలి, మార్గాన్ని నీ ముందుకు దేవుడు తీసుకొస్తాడు. ఒక వ్యక్తి ద్వారా అయితేనేమిటి, లేకపోతే నువ్వు చూసే ఒక వీడియో ద్వారా అయితేనేమిటి, నీకు వచ్చే సమాచారం ద్వారా అయితేనేమిటి, దాని విరుగుడు ఏమిటి అనేది దేవుడు నీ ముందుకు తీసుకొస్తాడు. దానిని నువ్వు పాటించే ప్రయత్నం చేయాలి తప్ప ఊరికే దేవుడు నాకు ఇన్స్టెంట్ గా చేయాలి, చేస్తాడు, చేయగలడు, కానీ అందులో దేవుడు చిత్తం ఉన్నదో లేదో మనకు తెలియదు. కాబట్టి ఆ మార్గాన్ని మాత్రం నీ ముందు ఖచ్చితంగా తీసుకొస్తాడు. దాన్ని నువ్వు పాటించినట్లయితే నీకు స్వస్థత కలుగుతుంది. దాన్ని నువ్వు పాటించినట్లయితే నువ్వు ప్రశ్నకు సమాధానము దొరుకుతుంది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి అబద్ధ క్రీస్తు సంఘములో వారికి తెలియకుండానే చాలా మంది పాత్రధారులుగా ఉన్నారు, చాలా మంది సభ్యులుగా ఉన్నారు. కారణం అక్కడ చెబుతా ఉన్నాడు, ఏ ఆత్మ యేసు దేవుడని ఒప్పుకొనదో వాడు అబద్ధ క్రీస్తు ఆత్మ చేత నడిపించబడుతున్నాడు. అబద్ధ క్రీస్తు ఆత్మ ఇప్పటికే ఈ లోకంలోనికి వచ్చి ఉన్నది అని యోహాను భక్తుడు చెప్పిన దాన్ని మనం చూసాం. రెండవ విషయము doctrine of compromise. God is hundred percent love. తప్పు. దేవుడు ఏం చేసినా క్షమిస్తాడు, తప్పు. దేవుడు ఏదడిగినా నాకు ఇస్తాడు, తప్పు. నీకు ఇస్తాడు కానీ ఆ మార్గాన్ని నీకు తెలియజేస్తాడు, దాన్ని నువ్వు గుర్తించాలి అనే విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, చాలా మంది మరి అర్థం చేసుకోక ఇప్పటికీ అబద్ధ క్రీస్తు యొక్క మతములో, క్రీస్తు విరోధి యొక్క మతములో ఫిజికల్ గా వాడి టెంపుల్ ఎప్పుడు కట్టబడుతుందో మనకు తెలియదు, కానీ వాడి ఆత్మీయ టెంపుల్స్ లో, వాడి సంఘ పునాదులలో సభ్యులుగా చాలా మంది ఉన్నారన్న విషయాన్ని గమనించండి. ప్రియ క్రైస్తవులారా, దీని నుండి మీరు బయటికి రండి. చాలా మంది మేము క్రైస్తవులు అని చెప్పుకుంటా ఉన్నారు, కానీ వాస్తవానికి they are not అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి కాంప్రమైజ్ వద్దండి, పాపం విషయంలో కాంప్రమైజ్ వద్దండి, దేవుడికి వ్యతిరేక జీవితం విషయంలో కాంప్రమైజ్ వద్దండి. ఈ వీడియో ద్వారా నువ్వు ప్రేరేపించబడినట్లయితే, నీలో లోపమున్నట్లయితే, పాపమున్నట్లయితే, ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న తప్పుడు పనులన్నింటినీ కూడా పర్వాలేదు అని నువ్వు సర్ది చెప్పుకుంటున్నట్లయితే, ఈ రోజే మారు మనసు పొందు. నీలో ఉన్న అవలక్షణాలను విడిచిపెట్టాలని నీకు ఆలోచన ఉంటే దేవుడి దగ్గర మోకరించి దేవుడు నీకు సహాయం చేసి వాటి నుండి నిన్ను బయటకు తీసుకొస్తాడు. కాబట్టి ఈ కాంప్రమైజింగ్ డాక్టరీని మనకొద్దు. ఇంకా చెప్పాలంటే అబద్ధ క్రీస్తు మార్గములో మనం పయనించకూడదు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఇమ్మానుయేలు, భాషాంతరమున దేవుడు మనకి తోడని అర్థము. ఆ తోడైన దేవుడు నీకు నాకు ఎప్పుడు పరిశుద్ధాత్మ రూపంలో తోడుగానే ఉన్నాడు, మనకు ఆయన సహాయం చేస్తాడు. మన అబద్ధ క్రీస్తు సంఘ సభ్యులము కాదండి. మరలా చెబుతున్నాను, గొప్పవాడు, సర్వోన్నతుడు, మాట చేత సృష్టిని చేసిన వాడైన యేసయ్య యొక్క సంఘ సభ్యులము మనము. మన జీవితాలను మరి దేవుడికి అనుకూలంగా మలుచుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సోషల్ కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మనకి పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.